పెట్టాడని, యెహోవా నన్ను మర్చి ఉన్నాడని నువ్వు అనుకొనుచున్నావు.
ప్రభువు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను గద్దింపకుండా తన చంటి బిడ్డను మరచునా?
గర్భమును పుట్టిన బిడ్డ తన సంటి బిడ్డను ఓ స్త్రీ మర్చునా?
వారైనా
వారైనా మర్చునేమో కానీ నేను నిన్ను మరవను.
నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద
చూడము, చూడము. ఒక్కసారి నా వైపు చూడండి ప్రియ సహోదరి సహోదరులారా. చూడము, నా అరిచేతుల్లో మిమ్మల్ని చెక్కి ఉన్నాను.
నీ ప్రాకారములు నిత్యము నా
నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనే ఉన్నవి.
నీ కుమారులు త్వరపడుచున్నారు.
చాలు. ఈ వాక్యము ద్వారాగా ప్రభువు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ఒక ఆమె దుఃఖము ఎలబోస్తూ ఉంది. వాళ్ళ సహోదరుడు దుఃఖపడుతున్నాడు. నా పరిస్థితి ఏంది, నా స్థితి ఏంది, నా బతుకేంది, అసలు నా జీవితం ఏంది, నా జీవితానికి అర్థం ఉన్నదా, నా జీవితానికి అర్థం ఉన్నదా, నేను ఎందుకు వచ్చాను భూమి మీదకి, నా బతుకేంటి, నా పరిస్థితి ఏంటి, దేవుడైన యెహోవా నన్ను మర్చి ఉన్నాడేమో అని తనలో తాను దుఃఖపడుతున్నదట. సీయోను కుమారితో మాట్లాడుతున్నాడు. ఈనాడు సంఘముగా ఉన్నవారు మీతో మాట్లాడుతున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా. ఆమేన్. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు తీసుకునుగాక, చెవిగలిగిన వాడు తీసుకునుగాక. ఆయన ఏమేమి చేశాడో, ఎలాగ ఉన్నాడో, అసలుకి సీయోను కుమారితో ఎందుకు అలాగ మాట్లాడాడో, అసలుకి ఆయన చేసిన త్యాగం ఏంటో ఈరోజు కొన్ని మాటలు, అంటే డాడీ, ఫాదర్, గాడ్ ఫాదర్ చేసిన ఆ యొక్క త్యాగాన్ని మీ దృష్టికి తీసుకురావాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణలో నేను వంట వండటానికి, ఒక స్త్రీ వంట చేయడానికి బాగా అసలు చేతగానమైతే గంట పట్టిద్దేమో పొయ్యి కాడ. కట్టెల పొయ్యి అయితే, ఏ పొయ్యి అయితే, కట్టెల పొయ్యి అయితే ఊది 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 గంట పట్టిద్ది, లేదా అరగంట పట్టిద్దేమో. అన్నం ఎసురు పెట్టి అది పొంగులాటానికి. అవునా? గ్యాస్ అయితే ఆమె ఆడుందా పొంగు ఏడుందా? మర్చిపోయి టీవీ కాడ ఊకుందా? మరి గొప్ప గొప్ప సాక్ష్యాలు మరి ఎక్కడ? కట్టెల పొయ్యి నుంచి రావట్లా. ఎక్కడి నుంచి? కట్టెల పొయ్యి నుంచి రావట్లా, గ్యాస్ సిలిండర్ నుంచి వస్తున్నాయి.
ఏమి సాక్ష్యాలు మరి. నేను అనుకుంటా, అసలు తప్పు నీకు గ్యాస్ ఎందుకమ్మా అని అనుకుంటా నేను. సన్నిధిలో మెయిన్ బ్రాంచ్లో సాక్ష్యాలు ఇచ్చేటప్పుడు, సాక్ష్యం చెబుతూ ఉన్నప్పుడు ఒక ఆమె చెబుతూ ఉంటుంది, నేను యారమచ్చి నిద్రపోయానయ్యా, గ్యాస్ని సిమ్మిలో ఉంచి దాని మీదనే బోరులాగా బొంగిందన్నయ్యా, అది అంటే ఫామ్ పుసకొడుతుందేమో చూసుకుంటే ఏముంది, ఆ గ్యాసు పైకి పుసకొడుతుంది. దేవుడి యొక్క మహాకృప లేకపోతే నేనును నా ఇల్లును మొత్తము పీకివేయబడేది, పీకివేయబడేది. అప్పుడు అనుకుంటా, ఎందుకమ్మా నీకు గ్యాస్ అనుకునేవాడిని. హల్లెలూయా. అలాగనే ఒక స్త్రీ అంతగా కష్టపడితే దైవ సేవకుడు సుమారు ఇంచుమించు ఒక స్త్రీ ఎలాగైతే గర్భము ధరించి తన యొక్క నిర్ణయ కాలము ప్రసవ వేదన నొప్పులు వచ్చినప్పుడు ఓ స్త్రీ, ఓ తల్లి తన బిడ్డని జన్మ చేయడానికి కంటానికి ఎంతైతే కష్టపడిందో, దైవ సేవకుడు కూడా తన యొక్క బిడ్డల కోసము ఆహారాన్ని సిద్ధం చేయాలంటే అలాగనే ప్రయాసపడుతూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు బిడ్డకి తండ్రి యొక్క త్యాగం తెలియాలి. ఎలాగా? వాడు ఆమె విచ్చలవిడిగా, ఎలాగా విచ్చలవిడిగా ఉండకూడదు అని అనుకుంటే ఆమెకి ఏం తెలియాలి? తండ్రి ఎంత కష్టపడ్డాడో, తండ్రి యొక్క త్యాగం ఏంటో, అసలుకు ఆమె ఎలాగ బ్రతికిందో, అతడు ఎలాగ బ్రతికాడో, అసలుకి ఏ పరిస్థితుల్లో ఆయన భూమి మీద ఉన్నాడో బిడ్డకి ఆ త్యాగం తెలియాలి. అవునంటారా కాదంటారా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది మేము వినదంటారా? ఏమమ్మా, నువ్వు చెప్పింది మేము వినదంటారా లేకపోతే అవునంటారా? అవును నిజమే కావాలి అన్నవాడు చేతులు ఎత్తండి. నిజము, సీయోని కుమారి ఎంత వేదన పడిందో, ఎంత దుఃఖపడుతుందో, మరి నీ యొక్క తండ్రి త్యాగము నీకు తెలియాలి. సీయోను కుమారుడా, నీ తండ్రి త్యాగము నీకు తెలియాలి. చూద్దామా? నేను ఎక్కువ రెఫరెన్స్లు చూపించదలుచుకోలేదు, ఎందుకంటే మరి నా మాటలు అర్థమవుతున్నాయో మరి అర్థమవుతున్నాయో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూద్దాం మీరు ఎంతవరకు కష్టపడతారో, నేను ఎంతవరకు కష్టపడాలో. జకరియా గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనమును చదువుకుంటే.